ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావుకు తిరుమలలో అవమానం జరిగిందంటూ దుష్ప్రచారం చేసిన యూట్యూబ్ ఛానళ్లు, సోషల్ మీడియా ప్రతినిధులపై తిరుపతి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో టీటీడీ ఫిర్యాదు చేసింది. దీంతో హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న dial news, post 360, journalist YNR YouTube ఛానళ్ల నిర్వాహకులపై తిరుపతి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. Chaganti koteswara rao tirumala పర్యటనపై వాస్తవ సమాచారాన్ని సోషల్ మీడియా ద్వారా టీటీడీ వెల్లడించిన సదరు సోషల్ మీడియా ప్రతినిధులు dial news, post 360, journalist YNR పదే పదే టీటీడీ ప్రతిష్ట దెబ్బతినేలా వాస్తవాలను వక్రీకరించి దురుద్దేశంతో అవాస్తవాలను ప్రచారం చేశారని, దీంతో సదరు ప్రతినిధులపై తిరుపతి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడంతో పాటు న్యూఢిల్లీ, విజయవాడలో ఉన్న ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోకి ఫిర్యాదు చేసినట్టు టీటీడీ ఒక ప్రకటనలో పేర్కొంది. అదేవిధంగా భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా ప్రపంచవ్యాప్తంగా ఉన్న చాగంటి కోటేశ్వరరావు ఆధ్యాత్మిక అభిమానుల మనోస్థైర్యాన్ని పలుచన చేసేలా విష ప్రచారం చేసిన సదరు సోషల్ మీడియా సంస్థల లైసెన్సులను రద్దు చేయాలని యూట్యూబ్, మెటా సంస్థలకు కూడా ఫిర్యాదు చేసినట్టు టీటీడీ తెలిపింది. టీటీడీ ప్రకటన ప్రకారం చాగంటి కోటేశ్వరరావుకి జనవరి 14న శ్రీవారి దర్శనం, జనవరి 16వ తేదీ సాయంత్రం టీటీడీకి చెందిన మహతి ఆడిటోరియంలో ప్రవచనాలు ఇచ్చేందుకు 2024 డిసెంబర్ 20న టీటీడీ ప్రొసీడింగ్స్ ఇచ్చింది. ఆయనకి ఉన్న కేబినెట్ ర్యాంక్ ప్రోటోకాల్ ప్రివిలేజ్ ప్రకారం జనవరి 14న శ్రీవారి దర్శనం ఏర్పాట్లను చేసింది. అందులో భాగంగా రాంబగీచా గెస్ట్ హౌస్ నుంచి శ్రీవారి ఆలయానికి ఆయన్ని తీసుకెళ్లేందుకు బ్యాటరీ వాహనాలను శ్రీవారి ఆలయంలోకి బయోమెట్రిక్ ద్వారా అనుమతించేందుకు టీటీడీ ఏర్పాట్లను చేసింది. టీటీడీ చేపట్టిన ప్రత్యేక ఏర్పాట్లను వారు సున్నితంగా తిరస్కరించి సామాన్య భక్తుల తరహాలోనే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుంచి శ్రీవారి ఆలయానికి చేరుకుంటానని ఆయనే స్వయంగా వెల్లడించి శ్రీవారిని దర్శించుకున్నారు. జనవరి 8వ తేదీన తిరుపతిలో జరిగిన తోపులాట ఘటన నేపథ్యంలో ప్రవచన కార్యక్రమాన్ని వాయిదా వేస్తే బాగుంటుందని చాగంటి దృష్టికి టీటీడీ ఉన్నతాధికారులు తీసుకెళ్లగా ఈ విన్నపాన్ని చాగంటి అంగీకరించారు. చాగంటి సూచన మేరకు మరో తేదీలను తీసుకుని ప్రవచనాలు ఇచ్చేందుకు టీటీడీ నిర్ణయించింది. వాస్తవం ఇలా ఉండగా బయోమెట్రిక్ ద్వారా కాకుండా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుంచి శ్రీవారి ఆలయంలోకి అనుమతించారని, చివరి నిమిషంలో పరిపాలనా కారణాల రీత్యా చాగంటి ప్రవచనాల కార్యక్రమాన్ని టీటీడీ రద్దు చేసిందని అవాస్తవ సమాచారాన్ని ప్రచారం చేశారు. శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీయడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రతిష్ట ఉన్న టీటీడీ సంస్థను పలుచన చేస్తూ ఉద్దేశపూర్వకంగా అవాస్తవాలను పదే పదే దుష్ప్రచారం చేస్తున్న వ్యక్తులపైన, సంస్థలపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని టీటీడీ హెచ్చరించింది.